పోలవరానికి సంవత్సరాల వారీగా అంటే మన పోలవరానికి సంవత్సరాల వారీగా కేటాయించిన ఖర్చు చేసిన ఖర్చు ఏ విధంగా చూద్దారు ఒకసారి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేశారో చూద్దారు. ప్రస్తుతం సెవెంటీ ఫోర్ పర్సెంట్ పోలవరం పనులు అవే. కానీ గత ప్రభుత్వాల కొన్ని నిర్లక్ష్యం వల్ల మళ్ళీ వెనక టెన్ పర్సెంట్ వర్క్ తగ్గిపోయింది. అంటే స్పిల్వే దెబ్బతినడం, స్పిల్వే ఉన్న ఎగువూరు copper dam, next earth earth cum rockfill dam దెబ్బతినడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే మన సంవత్సరాల వారీగా చేసిన ఖర్చును ఒకసారి చూసుకుంటూ మనం ఎన్ని సంవత్సరాల్లో పూర్తి చేయగలమో ఒకసారి చూద్దారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులోని పోలవరానికి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చారన్నమాట. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులోని పద్నాలుగు పదిహేనులోని నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఇస్తే ఖర్చు చేశారన్నమాట. నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు రెండు వేల పద్నాలుగు పదిహేను పోలవరానికి. అలాగే పదిహేను పదహారులోని ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు ఖర్చు చేశారు. అలాగే పదహారు పదిహేనులోని ఒక వెయ్యి ఆరు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు చేశారు పోలవరానికి. అలాగే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోని మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేశారు పోలవరం మీద. అలాగే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోని రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవైలోని ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోని ఒక వెయ్యి ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోని రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోని తొమ్మిది వందల ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోని ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టారన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లోని ఐదు వేల ఐదు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెడితే ఇంతవరకు ఇచ్చిన నిధులు రెండు వేల ఎనిమిది వందల ఏడు కోట్లు వస్తే ఇంకా రెండు వేల ఏడు వందల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నమాట. ఇవన్నీ ఇప్పుడు వచ్చేస్తే ఈ ఆర్థిక సంవత్సరం వస్తే మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఈ బడ్జెట్లో కూడాను గతంలో ఇచ్చిన ఐదు వేల ఐదు వందల పన్నెండు కోట్లకి నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు అదనంగా ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చారన్నమాట. ఇవన్నీ ఇవ్వడం వల్ల పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అవ్వడం వల్ల మనం త్వరగా నిధులు అడ్వాన్స్గానే తెచ్చుకుని మనం నిధులకు ఇబ్బంది లేకుండా పోలవరం ప్రాజెక్ట్ని షెడ్యూల్ ప్రకారం పరుగులు పెట్టించవచ్చు అనమాట. ఏపీలో ఎన్డీఏ అధికారంలో వచ్చిన వెంటనే పోలవరం ప్రాజెక్టులు గాలిలో పడ్డాయన్నమాట. ఈ కాన్ కేంద్రం తాజాగా డిపిఆర్ను ఆమోదించి మరో పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇచ్చేందుకు అంగీకరించి అడ్వాన్స్గా నిధులు ఇవ్వడంతో పనులు వేగంగా పరిగెడుతున్నమాట. నాబార్డు రుణం కూడా అనుసంధానం చేసిన కేంద్రం పోలవరం జాతీయ ప్రాజెక్టు ప్రకటించిన తర్వాత నాబార్డు రుణంతో అనుసంధానం చేసిన కేంద్రం ఎన్నడూ ఎన్నడూ బడ్జెట్ కేటాయింపులు చూపలేదన్నమాట. గతంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఈ డిపిఆర్ ఆమోదం పొందిన తర్వాత వరుసగా బడ్జెట్లో కేటాయింపులు వచ్చి అడ్వాన్స్ నిధులు వస్తున్నాయన్నమాట. అదేవిధంగా పోలవరం పరుగులు పెడుతుంది. అంటే కొంత ఇబ్బంది జరిగినా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఎట్టి పరిస్థితుల్లో నైంటీ పర్సెంట్ అయిపోవచ్చు.
ఇంకా మనం ఈ పోలవరాన్ని కొద్ది త్వరగానే మనం పని చేయొచ్చు అనమాట. ఎందుకంటే కేంద్రం ఈ ఎన్డీఏ ప్రభుత్వం వల్ల, చంద్రబాబు నాయుడు కృషి వల్ల ఈ త్వరగా అవ్వచ్చని లెక్కలు వేసుకుంటున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.